బేతంచర్ల నగర పంచాయతీ పరిధిలో గణేష్ నిమజ్జనం వేడుకలు ప్రశాంతంగా ముగిసిన విషయం తెలిసిందే. సోమవారం కేంద్ర కమిటీ సభ్యులు అందరూ కలిసి మండల CI వెంకటేశ్వరరావును, SI రమేష్ బాబును మరియు నగర పంచాయతీ కమిషనర్ హరిప్రసాద్ను మరియు టౌన్ ఏఈ తేజాను, కార్యాలయ జూనియర్ అసిస్టెంట్లను శాలువాతో సత్కరించారు. నిమజ్జనం సమయంలో వారు అందించిన సేవలు, తీసుకున్న జాగ్రత్తల పట్ల ధన్యవాదాలు తెలిపారు. పట్టణంలో అందరి సహాయ సహకారాలతో డీజే లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం కార్యక్రమం ముగిసిందని CI వెంకటేశ్వరరావు తెలిపారు. అదేవిధంగా నగర పంచాయతీ పరిధిలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికుల వల్లనే పట్టణం నాలుగు రోజుల పాటు ఎక్కడా అపరిశుభ్రతగా లేకుండా పరిశుభ్రంగా ఉంచగలిగామని పారిశుద్ధ్య కార్మికులను సైతం సన్మానించారు.
बोलो जय गणेश महाराज की, बोलो जय गणेश महाराज की, बोलो जय गणेश महाराज की।
भारत माता की, गो माता की जय। श्री राम बोलो गणेश महाराज की जय। बोलो गणेश महाराज की, भारत माता की, भारत माता की जय। श्री राम जय श्री राम, भारत माता की, बोलो गणेश महाराज की।
మరియు అదేవిధంగా మంగళవారం స్థానిక MRO నాగమణిని కేంద్ర కమిటీ సభ్యులు శాల్వాతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సంవత్సరం అధికారుల అందరి సహాయ సహకారాల వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో నిమజ్జనం వేడుకలు ఘనంగా ముగిశాయని కేంద్ర కమిటీ సభ్యులు పేర్కొన్నారు. కార్యాలయానికి వచ్చిన కేంద్ర కమిటీ సభ్యులతో MRO నాగమణి మాట్లాడుతూ, అందరూ కలిసికట్టుగా, అందరూ ఏకతాటిపైకి వచ్చి ఒకే నిర్ణయం చేయడం వల్లనే అందరి సహాయ సహకారాలతో ఈ సంవత్సరం డీజే లేకుండా సాంస్కృతిక కార్యక్రమాలతో నిమజ్జనం వేడుకలు నిర్వహించుకోవడం జరిగిందని కేంద్ర కమిటీ సభ్యులకు తెలిపారు.
మీ అందరికీ ఇది ఫార్మాలిటీ ఇచ్చాము మీకు కూడా. బాగా అ- అధికారుల సహకారంతో బాగా వినాయకుని నిమజ్జనం బాగా నిర్వహించారు.
ఫోటో మంచిగా రాని.
ముఖ్యంగా మహిళలకు వచ్చారు. ఫ్రీగా మహిళలు ఎక్కువ వచ్చి ఎక్కువ పాల్గొన్నందుకు చాలా ధన్యవాదాలు.
బాగా చేసినారు.
వాళ్ళు ఎక్కువ ఓన్లీ
అబ్దుల్లా, త్వరగా రండి.
వాళ్ళు ఎంకరేజ్ చేస్తూ మాకు.
వారి
ఈ కార్యక్రమంలో కేంద్ర కమిటీ సభ్యులు గౌరు హుస్సేన్ రెడ్డి, బుగ్గన చంద్రమౌళీశ్వరరెడ్డి, పోలూరు రాఘవారెడ్డి, మారుతి శర్మ, నాగేశ్వరరెడ్డి, సుబ్బారెడ్డి, నాగమోహన్, ఆయా గణేష్ కమిటీ సభ్యులు మోహన్ రావు, దశరథ, జనార్దన్, సతీష్ తదితర సభ్యులు పాల్గొన్నారు.